నమస్తే అండి, నేను Ratna Pilla. ఆత్మసాక్షి నీకు నిజమైన దారి చూపే అద్దం వంటిది. ఏంటి అంటే, మనసు అంటే మనల్నే మోసం చేయడం కంటే పెద్ద వ్యాధి ఇంకోటి అవసరం లేదు మనకి. మన మనసు ఎప్పుడూ కూడా బయట ప్రపంచాన్ని నిందిస్తూ ఉంటుంది, కానీ నిజానికి మోసం మొదలవుతుంది మనలో నుంచే, మన మనస్సులో నుంచే. అందుకే ఎప్పుడూ కూడా నీ ఆత్మసాక్షి నీకు నిజమైన దారి చూపే అద్దం. దాన్ని నమ్మడమే నేర్చుకోవాలి. ఎందుకంటే అది ఎప్పుడూ అబద్ధం చెప్పదు. ఎవరిపైనైనా ఆధారపడ్డం అని అంటే మన బలాన్ని వాళ్ళ చేతిలో పెట్టడం వంటిది. అది కొద్ది కాలం భద్రత ఇచ్చినా సరే చివరికి మన బలహీనతగా మారిపోతుంది. నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో. నీ ఆత్మసాక్షినే నువ్వు విను. నువ్వే నీ మార్గం చూపే ఒక దీపాన్ని అవ్వు.